హాయ్ అండి, welcome to Amruthasarees. ఇవన్నీ కూడా సెమీ ఉప్పాడా sarees అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ అన్ని చూద్దాము. చాలా బాగుందండి. ఫంక్షన్ వేర్కి అది కట్టుకోవడానికి మనకి లైట్ వెయిట్ లో, ఇప్పుడు ఎవరు వెయిట్ కట్టట్లేదు కదా. ఇందులో కలర్స్ అవి చూద్దాము. ప్రైస్ కూడా చెప్తాను మీకు. ఇది ఒక కలర్ అండి. ఇది మొత్తం శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి పింక్. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. Super colour combination, light weight లో సెమీ ఉప్పాడండి. సెమీ ఉప్పాడ పట్టు శారీ. అందులోనే ఇది ఒక డిజైన్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. మంచి నారింజకి ఎల్లో కాంబినేషన్, చాలా బాగుందండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది. పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి గ్రీన్ గ్రీన్ మొత్తం అంతా శారీ ఇలా లుక్ వస్తుంది. బ్లౌజ్ మటుకు ప్లెయిన్ వేస్తాడండి. ఉప్పాడ sarees అన్నింటికి కూడా బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్, ఓకేనా. ఇది ఒక కలర్ అండి, మంచి లక్స్ గ్రీన్. నైట్ వేర్ పార్టీకి అది కూడా చాలా బాగుంటుంది. సెమీ ఉప్పాడ పట్టు, only sixteen hundred, free shipping అండి. కలర్ వచ్చేసి ఇది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే కలర్ వస్తుందండి. మంచి పేస్టీ కలర్ అండి. రేర్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ అయితే. మంచి కలర్ఫుల్ శారీ, రాయల్ బ్లూ అండి. లుక్ అయితే సూపర్ ఉంది. సిల్వర్ను చాలా బాగుందండి, సిల్వర్ వీవింగ్ తో. ఇది వచ్చేసి కలర్ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండి. పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. లైట్ వెయిట్ లో సెమీ ఉప్పాడలో ఇదో కలరు. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అంతా కూడా లైట్ వెయిట్ లో చాలా బాగుంది. కలర్ చూసారు కదా, చాలా బ్రైట్ గా ఉంది. ఇప్పుడు హల్దీకి వాటికి కూడా కట్టుకుంటున్నారు కదా. ఓన్లీ ఇది పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది, పింక్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ సెమీ ఉప్పాడ ఈ వీడియోలో చూపించిన అన్ని కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అది కూడా చాలా బాగుంది. అన్నీ కూడా లైట్ వెయిట్ లో సూపర్ ఉన్నాయి. పార్టీ వేర్గా కూడా కట్టుకోవచ్చు మనం. సెమీ ఉప్పాడ అంటే సేమ్ ఉప్పాడలోనే సెమీ అన్నమాట. ఇది సిల్వర్ బుట్టితో చాలా బాగుంది.
కాంబినేషన్ వచ్చేసి ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ అండి. ఓవరాల్ లుక్ అయితే శారీ కలర్ వచ్చేసి ఇది. Only sixteen hundred free shipping. ఇది అయితే పోచంపల్లి డిజైన్లో గ్యాప్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం వచ్చేసి ఇలా పైన కింద కూడా ప్లేన్ వచ్చి మధ్యలో పోచంపల్లి డిజైన్ వస్తుందండి. సెమీ ఉప్పాడలో ఇది ఒక వెరైటీ. బ్లౌజ్ వచ్చేసి ఈ కలరు, పళ్ళు వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుంది. ఓన్లీ ఇది కూడా సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. ఇదేమో పళ్ళు. ఇందులో ఇంకో కలర్ ఉంది చూద్దాం. ఇది ఒకటి గ్రీన్, ఒకటి బ్లూ. ఇదండి పోచంపల్లిలో ఇదొక కలర్. లైట్ వెయిట్లో మనం సమ్మర్లో కూడా క్యారీ చేయొచ్చండి, అంత బాగుంది. ఉప్పాడ sarees పోచంపల్లి బ్లూకి ఇలా వస్తుంది pink combination. Sari overall look వచ్చేసి ఇది. పళ్ళు పింక్ వస్తుంది, ఇది పళ్ళు అండి. ఓకే, ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా?